Hello all, welcome back to one more mini vlog. ఈ వీడియోలో అయితే మనం నవరాత్రి సందర్భంగా డే 6 అయిన లలితా త్రిపుర సుందరి దేవి గురించి తెలుసుకుందాము. కోరికలకు అధిపతి అయిన మన్మధుడిని శివుడు తన మూడవ కంటితో భస్మం చేసిన విషయం ఆల్రెడీ మనం అన్నపూర్ణాదేవి కథలో తెలుసుకున్నామండి. అప్పుడు ఆ భస్మం నుంచి భండాసురుడు అనే అసురుడు పుట్టి తన ఘోర తపస్సులతో ఎన్నో శక్తులను సంపాదించి దేవతల సైన్యాలన్నింటినీ ఓడించాడు. ఆ భండాసురుడి బలాన్ని తట్టుకోలేక దేవతలందరూ కలిసి భగవంతుడిని ప్రార్థించారు. అప్పుడు నారదముని దేవతలందరినీ ఆ అమ్మను ప్రార్థించమని సలహా ఇస్తారు. అప్పుడు దేవతలందరూ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి యాగం ప్రారంభిస్తారు. అప్పుడు అమ్మవారు దేవతలు చేసిన యాగానికి ప్రసన్నురాలై ఆ అగ్నిపీఠం నుంచి ఉద్భవించింది. అగ్నిపీఠం నుంచి ఉద్భవించింది కాబట్టి ఆమెని అగ్నికుండ సముద్భవ అని పిలుస్తారు. దేవతలను రక్షించడానికి, వారి కోరికలు నెరవేర్చడానికి ఆమె ఉద్భవించింది కాబట్టి ఆమెను దేవకార్య సముద్యత అని కూడా పిలుస్తారు. అటు పిమ్మట శివుడు కామేశ్వర రూపాన్ని ధరించి అమ్మవారిని వివాహం చేసుకుంటాడు. తరువాత అమ్మవారు భండాసురుడు అతని సైన్యాన్ని నాశనం చేయడానికి బయలుదేరి భండాసురుడిపై భీకరమైన యుద్ధం చేసి భండాసురుడిని అతని సైన్యాన్ని అంతం చేస్తుంది. అలా యుద్ధం ముగిసిన తర్వాత దేవతల కోరిక మేరకు తన భక్తులందరినీ రక్షించడానికి శ్రీ లలితా త్రిపుర సుందరిగా ఈ బ్రహ్మాండంలో కొలువు తీరింది. సో ఇదేనండి లలితా త్రిపుర సుందరి దేవి యొక్క కథ. నెక్స్ట్ వీడియోలో మనం మహాచండీ దేవి గురించి తెలుసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe for more videos. Thank you all.